హలో ఫ్రెండ్స్, ఈ మనీ ఏందనుకుంటున్నారా? యూట్యూబ్లో వచ్చినాయండి. దీని గురించి సస్పెన్షన్ మీకు చెప్పాలి, ఎంత వచ్చినా చెప్పాలంటే వీడియో మొత్తం చూడండి. చాలామంది మేము యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు చాలామంది ఎగతాళి చేశారండి. మీ ముఖానికి ఎవరు చూస్తారు, మీకు వీడియోలు యూట్యూబ్లో డబ్బులు వస్తాయా, కంటెంట్ లేదు, అది ఇది అని చాలా ఎగతాళి చేశారు. ఈ అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒక రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నుంచి మా జీవితం అంతా రకరకాలుగా ఒక సినిమా స్టోరీ అంటారు కదా, అట్లా చేజింగులతో మొదలైంది. అమ్మాయి మ్యారేజ్ చేయటం, తొమ్మిది పది లక్షలు నష్టపోవటం, అమ్మాయి వాళ్ళ గొడవలు రావటం, అమ్మాయి వచ్చి మా ఇంటికాడ ఉండటం, ఆ తర్వాత ఏం చేసుకోవాలో అర్థం కాక మాలో మేము గొడవలు పడటం, ఇట్లా ఒకరికొకరు. తర్వాత అమ్మకి నాకు కరోనా రావడం, కరోనా హాస్పిటల్ చేరి అందరూ వీడు ఇంకా పోలేదు పోలేదు ఎదురు చూసి ఫోన్లు చేశారు అందరూ అందరూ మా వాడికి వీడు ఇంకా పోలేదు పోలేదని. అంటే మనం పద్ధతిగా గౌరవంగా జీవించే వాళ్ళు సమాజంలో ఉండటం ఎవరికి నచ్చదండి. యథార్థవాది లోక విరోధి అంటారు కదా, అలాంటిది నా జీవితం కూడా. అలాగే తర్వాత ఈ సమస్యలు ఈ కష్టాలన్నింటిలో మాకు అసలు ఏం అర్థం కాలేదు. ఇంకా షాప్ కాడికి పోతే ఏమన్నా షాపులు కాడికి పోయి కాలక్షేపం, నాకు పని అంతంత మాత్రంగా వస్తుందండి. ఒక ఒక రోజు వస్తే ఒక రోజు రాదు. కాలక్షేపం కోసం ఎవరి దగ్గరికి పోయినా మా అమ్మాయి గురించి, అమ్మాయి కట్టయింది ఎట్టయింది నన్ను ఎవరికి రెచ్చగొడుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే పరిస్థితులు బాగాలేనప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, బంధువుల దగ్గరికి కానీ స్నేహితుల దగ్గరికి కానీ. అలాగే ఒంటరిగా కూర్చుంటే నాకేం పొద్దుపోవట్లేదు. ఈ పొద్దుబాక నేను ఒక యూట్యూబ్ ఛానల్ మా అమ్మాయిని బతిమలాడుకుని యూట్యూబ్ ఛానల్ పెట్టామండి. పెడితే ఇంకా తర్వాత మా అమ్మ ద్వారా మనకి పరువు పోతుందని మా బంధువులు చాలామంది మా అమ్మ ద్వారా చెప్పించి రోజు మా అమ్మకి నాకు గొడవలు గొడవలు అయితే చేశారు. అయినప్పుడు కూడా ఈ కష్టాలన్నీ తట్టుకొని మేము యూట్యూబ్ ఛానల్ రన్నింగ్ చేయడం జరిగిందండి. ఈ రోజు అయితే ఈరోజు ఈ రోజుకి ఇంతకాలానికి మా కష్టం ఫలించింది. మా బంధువులందరూ కూడా వీళ్ళ అమ్మ చనిపోయింది, ఇంక ఇక్కడ ఇంకా ఆదాయం సపోర్ట్ లేదు, అమ్మాయి వచ్చి ఇంట్లో ఉంది, కొడుకు ఎక్కడో వేరే సార్ ఉద్యోగం చేసుకుంటున్నాడు అని చెప్పి అనుకున్నారు. అలాగే సమాజంలో నేనంటే గిట్టని వాళ్ళు, నాకు పనిచ్చే వాళ్ళు కూడా కొంతమందికి నేనంటే గిట్టను కదా, వాళ్ళు కూడా ఇంకా వేరే రెండు మూడు షాపులు పెట్టారు, ఇంక పని అయిపోయింది, మేస్త్రి పని అయిపోయింది, ఇంక ఎట్టబోతుంది అని చెప్పి అందరూ ఒక రకంగా చుట్టం మొదలు పెట్టారు. నేనైతే మటుకు నా ప్రయత్నం అంతర్గతంగా లా వీడియోలు తీసుకుంటా ఉన్నాను, చేస్తాను ఉన్నాను. మా బంధువులందరూ నా గురించి తెలుసుకోవడానికి ఎక్కడ ఉండాడా ఎక్కడ ఉండాలి ఏందని ఇన్ఫర్మేషన్లు వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు ఉండారు. నేనైతే ఎవరి దగ్గరికి పోవట్లేదు, గుప్టిలాగా ఇప్పాను. ఎక్కడికి నేను పోవటం అన్ని సార్లు ఆపేశాను. నా గురించి తెలుసుకోవాలని రకరకాల ప్రయత్నాలు ఫోన్ల ద్వారా కానీ మొత్తం మంచిగా ఉన్నట్టుగా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చాలామంది చేస్తున్నారు. అయితే ఇంతకీ అసలు అసలు కథ ఏంటంటే యూట్యూబ్ ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు అండి. మనం తెలిసిన విషయంలో మన కంటెంట్ ఉన్నా లేకపోయినా చేసుకొని సక్సెస్ కావచ్చు అనేది నేను నేను నాకు అర్థమైందండి. మీరు ఎవరైనా సరే యూట్యూబ్లో వీడియోలు పెట్టుకోండి, మీ అభిప్రాయాలు మీ యొక్క విధానం మీకు నచ్చిన విధంగా చేసుకునేది యూట్యూబ్ అనేది. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ కాదు, మనం ఎలా ఉంటున్నామో అలాగే చెప్పుకునేది యూట్యూబ్ అనేది. అయితే ఈ రోజుకి నా కష్టం ఫలించిందండి.